శ్రీ మహాగణాధిపతయే నమః. స్థితిపతి నిధిపతి ప్రియపతి అయినటువంటి గణేశుని ఎవరైతే గంధాభిషేకం చేసి గనక అర్చన చేస్తారో వారి యొక్క సమస్తవంతమైనటువంటి కోరికల్ని కూడాను నెరవేరుస్తాడు ఆ గణపతి. ఆ గంధాభిషేకం వెనకాల దాగిన పరమార్థం అద్వితీయమైనటువంటి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. గంధాన్ని ఆ యొక్క స్వామివారికి అర్చన చేసిన తరువాత ఆ గంధాన్ని బొట్టుగాను మెడ వద్ద కనుక ధరించినట్లయితే ఆయుష్ ఆరోగ్యం కూడాను వృద్ధి చెందుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. అంతేకాకుండా విఘ్నాలన్నింటినీ తొలగించి చక్కగా అనుకున్న పనులన్నీ కూడాను నెరవేర్చేటువంటి అదృష్ట సహకార దైవం ఆ గణపతికి గరికతో కనుక ఎవరైతే నిత్యము కనుక ఆరాధన చేస్తారో తప్పనిసరిగా ఆ స్వామి అనుకున్న పనులు అనుకున్నట్లు నెరవేర్చేటువంటి పరిస్థితి ఎంతైనా ఉంటుంది. ఏదైనా ఒక కార్యక్రమం అనుకొని అది గనక నెరవేరినట్లయితే నీకు మోదకముల నైవేద్యాన్ని సమర్పించుకుంటాను స్వామి అని చక్కగా గనక మనం ధ్యానం చేసి ఆ పని అయిన తదుపరి మరచిపోకుండా ఇరవై ఒక్క మోదకములు లేక ఉండ్రాళ్ళు అంటాం, వాటిని గనక నైవేద్యంగా సమర్పించినట్లయితే స్వామి యొక్క కృపారస దృష్టి మానవ జీవితంపై ఎల్లవేళలా కూడాను ప్రసరింపబడుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. గణపతి ఆరాధనలో చిత్ర విచిత్రవంతమైనటువంటి అనేకానేక తత్వచింతనలు ఇమిడి ఉన్నాయి. మనం అందరం కూడాను ఆరాధన చేసేటువంటి వినాయక చవితి పూజ అలా గనక ఉంచినట్లయితే ప్రతినిత్యం కూడా ఏ ఇంట గణపతి కుడివైపు ఉన్నటువంటి తొండం కలిగినటువంటి విగ్రహానికి గరికతో అర్చన చేసి బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ నైవేద్యంగా స్వామివారికి సమర్పించి దీపారాధన మాత్రం తప్పనిసరిగా కొబ్బరి నూనెతో గనక చేసినట్లయితే తప్పనిసరిగా మన మానవ జీవితంలో పడేటువంటి పాట్లన్నీ కూడా తొలగిపోయి అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని ఆ గణేశుడు మనకు ప్రసాదిస్తాడు.